నెల్లూరు జిల్లా ఏఎస్పేట పోలీస్ స్టేషన్ను సీఐ ర‌వినాయ‌క్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నూతన సంవత్సర వేడుకల నేపథ్యంలో పలు సూచనలు చేశారు. న్యూ ఇయర్ కి యువకులు రోడ్ల మీద స్పీడుగా డ్రైవ్ చేయవద్దని హెచ్చరించారు. కేక్ కట్ చేస్తూ గోల చేయడం లాంటివి చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఆయన వెంట ఎస్ఐ నరేష్, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
అందరికీ ముందుగా రాబోయే సంవత్సరానికి 2024కి అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా 2023 సంవత్సరము 2022తో పోలిస్తే 2023 సంవత్సరానికి మనకు క్రైమ్ రేటు తగ్గింది. అదేవిధంగా శాంతి భద్రతల కేసులు కూడా తగ్గినాయి, ప్రాపర్టీ కేసులు కూడా తగ్గినాయి. అదేవిధంగా 31st రాత్రి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ పరంగా భద్రతాపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా యువతి యువకులు అందరూ కూడా ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆ రోజు స్పీడ్గా డ్రైవింగ్ చేయడము, రోడ్లో వచ్చేసి కేక్ కటింగ్లు చేసుకోవడము, అటువంటి చేయకుండా ఎవరిలోనే వాళ్ళు ఉండి సంతోషంగా 31st రాత్రి గడుపుతూ నూతన సంవత్సరానికి welcome చెప్తూ అందరూ కూడా ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా thank you.
Nellore Chandana brothers లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.